నమస్తే, 3T TV news కి స్వాగతం. దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండలం మద్దూరు గ్రామంలో బీఆర్ఎస్ కార్యకర్త నాగన్న రోడ్డు ప్రమాదంలో మరణించారు. మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి వారి కుటుంబానికి పెద్దన్నగా అండగా నిలిచి ప్రత్యేక చొరవతో బీఆర్ఎస్ పార్టీ ఇన్సూరెన్స్ ద్వారా 22 లక్షల రూపాయలను మంజూరు చేయించుకుని బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు నాయకులతో కలిసి శుక్రవారం సాయంత్రం గాలివాన్లో నేరుగా కార్యకర్త ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులు సత్యమ్మకి 2 లక్షల చెక్కును అందజేశారు. మద్దూరు గ్రామస్తులు మాజీ ఎమ్మెల్యేకు కృతజ్ఞతలను తెలిపారు.
మేము ఉంటాము జర కొంచెము.
డ్రైవింగ్ సెల్ఫ్ డ్రైవింగ్ వచ్చిందా? సెల్ఫ్ వచ్చింది.
కొద్దిగా వెనక్కి,
కొద్దిగా ఏ రాజేష్.
కావాలి అకౌంట్ ఉందా? ఏడ ఉంది? 2 లక్షలు వచ్చినాయి కేసీఆర్ సార్కి వెళ్ళి జాగ్రత్తగా అకౌంట్
వచ్చే రామారా దాంట్లో.
దానికి దీనికి ఖర్చు పెట్టుకో, పిల్లలకు చదువులకు దానికి ఖర్చు పెట్టు. మళ్ళీ అప్పులకు గిప్పులకు పెట్టకు. వచ్చినాయి కదా అని వాడు వీడు అడుగుతాడు మళ్ళీ, అర్థమైంది కదా? వాళ్ళ కాడికే నీకు అవసరం ఉన్న కాడికి అప్పుడు 2000 అప్పుడు 5000 తెచ్చుకోవాలి. ఉన్నాయి కానీ అయిపోగొట్టుకోవాలి. చూడ రామ.
జర రాబా అతను. రాజేష్.
దా తల్లి, నువ్వు ఇంకా ఇంటికి పోయి తీరా తమ్మి. అజయ్ ఇట్లా
లైటింగ్ వస్తుంది.
ఒక సెకండ్ అన్న.
నువ్వే లైటింగ్.
తమ్మి పోయి అకౌంట్ చేసుకో.
ఓకేనా?